సో గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మనకు గ్రూప్ 3 సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ ర్యాంక్స్ మార్క్స్ గురించి చెప్పబోతున్నామండి. సో ఎవరైతే గ్రూప్ 1 TGPSC రీసెంట్గా విడుదల చేసినటువంటి గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2లో మిస్ అయిన వాళ్ళు, ఎవరైతే గ్రూప్ 3 పైన నమ్మకం ఎక్కువగా పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసము, సో వాళ్ళు తరచుగా మెసేజ్ చేస్తున్నారు, sir expected cut off marks and ranks candidates యొక్క మార్క్స్ను ఏ విధంగా ఉండబోతుంది, సో ఒకసారి చెప్పండి సార్ అనేసి అడుగుతున్నారు. సో గతంలో కూడా మనము గ్రూప్ 2 గ్రూప్ 3 కట్ ఆఫ్ చేసినాం సార్. గ్రూప్ 2 గ్రూప్ 1లో అయితే మ్యాక్సిమం 90% మనం చెప్పిన నుంచే వచ్చినాయి సార్. సో ఇప్పుడు ఏంటిదంటే గ్రూప్ 3 సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ర్యాంక్స్ ఎంతవరకు కట్ అవుతున్నాయి, అదేవిధంగా మార్క్స్ యొక్క రేంజ్ మనకు గ్రూప్ 3 GRL వస్తుంది కదా, ఆ GRLలో టాప్ 2000 మెంబర్స్కు అవకాశం ఎక్కువ ఉంటుంది సార్. ఎందుకంటే మనకున్న పోస్టులే 1400 దాకా ఉన్నాయి సార్. దాంట్లో వివిధ కేటగిరీలు బట్టి సో 2000 మెంబర్స్ వరకు కూడా ఆశలు పెట్టుకునే అవకాశం ఎక్కువగా కనబడుతుంది కాబట్టి సో వాళ్ళ యొక్క మార్క్స్ రేంజ్ కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి సార్, 320 నుంచి 340 మార్క్స్ వచ్చిన వాళ్ళు క్యాండిడేట్స్ దాదాపుగా 20 నుంచి 30 మంది ఉండే అవకాశం ఉంటుంది. సో ఎక్స్పెక్టెడ్ మాత్రమే సార్, ఇదే మాత్రం ఫైనల్ కాదు. సో ఇక్కడ ర్యాంక్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ టాప్ 30లో వీళ్ళే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్. ఎందుకంటే గతంలో గ్రూప్ 2లో కూడా సో చూసుకున్నాం, మనకు 400 ప్లస్ ఉన్నవారు దాదాపు ఒక 10-15 మెంబర్సే ఉన్నారు సార్. ఇప్పుడు గ్రూప్ 3 కూడా ఇదే రిపీట్ అవ్వబోతుంది సార్. 320 నుంచి 340 మార్కులు క్యాండిడేట్స్ 20 నుంచి 30 మంది ఉంటారు. సో టాప్ ర్యాంక్స్ వచ్చేసి 10 నుంచి 30 వీళ్ళే ఉంటారు. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే 300 నుంచి 320 మార్క్స్ ఏదైతే ఉన్నారో 80 మెంబర్స్ దాకా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది సార్. ఇక్కడ టాప్స్ ర్యాంక్స్ కనుక చూసుకున్నట్లయితే 100 వరకు వీళ్ళే ఉంటారు సార్. 320 నుంచి 340 వరకు 100 నుంచి 130 మెంబర్స్ ఉండే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది సార్. 300 ప్లస్ అంటే 310 అలాంటివి వచ్చిన వాళ్ళు ఒక 100 మెంబర్స్ ఉంటారండి. సో నిన్న గ్రూప్ 2లో చూసినాము, 0 పాయింట్లలోనే కొంతమంది ఎక్కువ ఉన్నారండి. సో ఇక్కడ 300 ప్లస్ మెంబర్స్ కనుక చూసుకున్నట్లయితే 100 నుంచి 200 మధ్య ఉండే ర్యాంక్స్ అవకాశం ఉంటుంది. 280 ప్లస్ ఉండే వాళ్ళైతే 150 నుంచి 150 మెంబర్స్ క్యాండిడేట్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ర్యాంక్స్ కనుక చూసుకున్నట్లయితే సార్ 200 నుంచి 300 350 మధ్య ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 260 నుంచి 280 మార్క్స్ వచ్చిన వాళ్ళైతే 200 క్యాండిడేట్స్ ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ టాప్ ర్యాంక్స్ కనుక చూసుకున్నట్లయితే ర్యాంకులు 350 నుంచి 500 ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే 200 మెంబర్స్ ఉండే అవకాశం ఇక్కడ కనబడుతుంది సార్. నెక్స్ట్ 230 నుంచి 250 వరకు, 230 నుంచి 250 వరకు ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ మనకు 300 మెంబర్స్ ఉండే అవకాశం ఇక్కడ కనబడుతుంది సార్. ర్యాంక్స్ కనుక చూసుకున్నట్లయితే 500 నుంచి 1000 మెంబర్స్ వరకు ర్యాంక్ ఉండే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది సార్. నెక్స్ట్ 200 నుంచి 230 మెంబర్స్ స్కోర్, ఇది మార్క్స్ అండి. ఈ మార్క్స్ 300, 280, 260, 230 నుంచి 250, 200 నుంచి 230 వరకు అయితే క్యాండిడేట్స్ కనుక చూస్తున్నట్లయితే 500 నుంచి 800. ఇక్కడ ర్యాంక్స్ కనుక చూస్తున్నట్లయితే 1000 నుంచి 2000 ఉండే మధ్య అవకాశం ఇక్కడ కనబడుతుంది సార్. ఇవన్నీ కూడా మనకు ర్యాంక్స్, ఇవి ఏమో క్యాండిడేట్ లిస్ట్, అదేవిధంగా ఇవేమో మార్క్స్, క్యాండిడేట్స్ అండ్ ర్యాంక్స్. ఇవే మనకు రేపు GRLలో రిపీట్ అవ్వబోతుందండి. సో మనకు ఇది మాత్రము కేవలము అభిప్రాయం మాత్రమే అండి, ఇదే మాత్రం ఫైనల్ కాదు. సో రేపు మనకు GRL విడుదల చేసిన తర్వాత మీరే చెప్తారు సార్, మీరు చెప్పిన ఎక్స్పెక్టెడ్ ర్యాంక్సే ఉన్నాయనేసి చాలామంది ఇప్పటికి కూడా గ్రూప్ 2 గ్రూప్ 1 క్యాండిడేట్స్ మెసేజ్ మీద మెసేజ్ చేస్తున్నారు సార్. ఇప్పుడు నిన్ననే ఒక వీడియో చేసిన సార్, 260 ప్లస్ వచ్చిన వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు సార్. 260 ప్లస్ వచ్చిన వాళ్ళు గ్రూప్ 3కి ఖచ్చితంగా హోప్స్ పెట్టుకోవచ్చు. సో ఖచ్చితంగా సర్వీస్ను పొందే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది సార్. ఇది మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి గ్రూప్ 3 expected ranks marks sir, అదేవిధంగా క్యాండిడేట్స్ మార్క్స్ అండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.